Welcome to my channel. So today recipe వచ్చి వంకాయ curry with pulav rice. So మనకు కావాల్సిన పదార్థాలు వంకాయ, టమోటా. ఇప్పుడు కట్ చేసుకుందాం. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి సో వంకాయ అనేది. సో అప్పుడే మనకు కర్రీ అనేది మెత్తగా ఉడుకుతుంది. సో ఇలా చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసుకుందాం. సో మీకు ఎంతమందికి పలావ్ విత్ వంకాయ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా తిన్నారో, ఎప్పుడు తిన్నారో అనేది కామెంట్ కూడా చేయండి. సో రీసెంట్గా ఎప్పుడైనా చేసుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో వంకాయలు మంచిగా కడుక్కొని సైడ్కి పెట్టేసుకోండి మళ్ళీ. సో ఇప్పుడైతే చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా వంకాయలు అనేది. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఫిఫ్టీకి దగ్గరలో ఉన్నాం. I mean fifty subscribers friends, only యాభై సబ్స్క్రైబర్సే. సో ఇప్పుడైతే వాటర్లోకి వేసి కడుక్కుందాం. కడుక్కొని ఇటు సైడు పెనం మీద గ్యాస్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని, సో ఆయిల్ వేడి వేడి చేసేంత వరకు ఉండి ఇప్పుడు జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ఈ పదార్థాలు అనేది ఆయిల్లోకి వేసుకోవాలి. సో కరివేపాకు, ఎండుమిర్చి, సో ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. సో మీరు ఎప్పుడైనా వంకాయ కర్రీ ఎలా చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత మనం ఇంతకుముందు కోసుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో సో వాటిని నీట్గా కడుక్కొని సో డైరెక్ట్గా ఈ ఆయిల్ బాయిల్ అవుతున్న ఆయిల్లోకి వేసుకోవాలి. సో చాలామంది ఇలా చేస్తారో లేదో తెలియదు కానీ బట్ నేనైతే మేమైతే ఇలా చేస్తాం. సో టమోటో, వంకాయ సో ఈ ఆయిల్లోకి వేసేయాలి. సో నీట్గా కడుక్కొని, ఎందుకంటే చేదు అవుతాయి సైడ్ పెట్టేసామంటే. సో వాటర్లో కడుక్కొని సో మరుగుతున్న ఆయిల్లోకి వేసేయాలి. సో ఇప్పుడు వేసిన తర్వాత నీట్గా కొంచెం కలుపుకోవాలి. సో బ్రౌన్ కలర్ వచ్చేదాకా, గ్రీన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, సో బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని అప్పుడే మనకు వంకాయ అనేది నీట్గా కుక్ అవుతుంది.
సో ఇప్పుడైతే కలుపుకుందాము. సో మీరు కూడా ఈ వీడియోలో ఎలా చేస్తున్నారో అలానే చూసి నేర్చుకోండి, లేదా డైరెక్ట్గా చేయొచ్చు కూడా. స్టూడెంట్స్ కానీ ఇంట్లో ఎవరైనా కానీ నీట్గా చేసుకోవచ్చు. సో వంకాయ polav అనేది చాలా బాగుంటుంది. సో వంకాయ polav ఇంకా గుత్తి వంకాయ కూడా ఇంకా బాగుంటుంది. గుత్తి వంకాయ రెసిపీ కూడా త్వరలో మీకు వీడియో చేయబోతున్నాను. సో మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఇలా ఇప్పుడైతే మనం ఇలా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ బ్రౌన్ కలర్ రావడం జరుగుతుంది. సో ఏంటంటే కుక్ అయినట్లు అనమాట. సో మీకేమైనా ఇంకా వంటకం వేరే వంటలు చేయాలంటే కొంచెం కామెంట్ చేయండి, ఆ వంటలు చేయడానికి ట్రై చేస్తాను. సో నచ్చితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో ఇలా అయితే మనం కలుపుతూ ఉండాలి కొంతసేపు. ఇది ప్రాసెస్. ఏంటి ఇలానే కలుపుతున్నాడు అనుకోవచ్చు, బట్ ఇది కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద కరుసుకుంటుంది. సో ఇప్పుడైతే మనం పలావ్కి మనం వాటర్ అనేది సైడ్కి పెట్టేసాం ఆల్రెడీ. ఇప్పుడైతే రైస్ మేమైతే సోనా తీసుకున్నాం. సో రైస్ దాంట్లోకి వేసేసుకోవాలి. నీట్గా రైస్ మంచిగా కడుక్కొని ఈ బాయిల్ అవుతున్న మిశ్రమంలోకి వేసుకోవాలి. సో మనం బిర్యానీలో మామూలు ఎలా చేస్తామో అలానే సేమ్ ఇది కూడా ప్రాసెస్. సో ఎవరైనా చేసింటే ఈ డిష్ ఎవరైనా చేసింటే కామెంట్ చేయండి అలాగే. సో ఇప్పుడైతే ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం పెట్టిన వంకాయ కర్రీ దగ్గరికి వెళ్దాం. సో మళ్ళీ ఒకసారి ఇలా ఇలా తిప్పేసుకొని సో ఇప్పుడైతే ఇలా కలుపుతూ ఉండాలి. మనం ఎంత కలిపితే అంత కుక్ అవుతుంది. కింద ఎందుకంటే అట్లా వదిలేసినామంటే కింద అనేది అడుగంటికి పోయి మాడిపోయే అవకాశం ఉంది. సో ఇలాగా మనం తిప్పుతూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా ఎలా కలుపుతున్నానో. సో మీరు కూడా అలాగే కలపండి. సో ఇప్పుడైతే వీటికి కావాల్సిన పదార్థాలు, మనకి కావాల్సిన సాల్ట్ కావచ్చు, కారం కావచ్చు, పసుపు కావచ్చు, ఇప్పుడు యాడ్ చేసుకుందాం. సో ఈ ప్రస్తుతం అయితే రైస్ ఎలా ఉందో చూసుకొని సో మనకు ఇప్పుడు పసుపు వేసుకుందాం కొంచెం.
సో ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు యాడ్ చేసుకోవాలి మనం. ఏంటి ఏంటి అని అనుకుంటే, సో ఇప్పుడైతే మనకు కనిపిస్తుంది కదా బ్రౌన్ కలర్ దాకా వచ్చాను. సో పసుపు ఉప్పు యాడ్ చేసుకుందాం. తగినంత పసుపు తగినంత ఉప్పు వేసుకోవాలి. సో మళ్ళీ ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇప్పుడు ఇలా కలుపుకొని రానిసేపు మళ్ళీ కారం వేసుకోవాలి. కారం అనేది మనకు తగినంత యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే సో స్పైసీ ఎక్కువ అవుతుంది. సో చూస్తున్నారు కదా, నీట్గా కుక్ అవుతుంది. సో ఇప్పుడైతే కారం వేసుకుందాం. సో మాకు తగినంత వేసుకున్నాము. సో మీరు కూడా తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే స్పైసీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే పలావ్ ఆయిల్తో చేస్తాం. సో ఇది ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ పేషెంట్ వాళ్ళకు, బీపీ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో కర్రీ వేసామంటే అందరు తినదగ్గ లాగా ఉండాలి. సో ఇప్పుడైతే ఇలా కలిపేసుకొని దానికి కావాల్సిన ఉడికేదానికి కావాల్సిన మోతాదులో నీళ్ళు పోసుకోవాలి. సో ఇలా నీళ్ళు పోసుకోవాలి. అంటే ఇది మనకి ఎంత మోతాదులో కావాలో కర్రీకి తగ్గట్టు వాటర్ పోసుకొని సో కాసేపు అది ఉడికించి ఉడికించుకోవాలి. సో బాగా ఇప్పుడైతే మనకి ఎత్తుల సార్ రైస్ అనేది బాగా ఉడుకుతుంది. సో చూశారు కదా ఎలా ఉంటుందని, రైస్ ఉడుకుతుందని. సో ఇలా పలావ్ అనేది మసులుకోవాలి. సో ఇప్పుడు ఇది వంకాయ కర్రీ కూడా నీట్గా మసులుకుంటుంది. సో దీన్ని అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లే రెండు. సో మనకి నీ ఇది బాగా కుక్ అవుతుంది అనమాట వంకాయ. సో ఇప్పుడు ఇంకా అయిపోయినట్లే pulao with curry. So pulao అయితే రెడీ అయింది. సో ఇలా లాస్ట్ రిజల్ట్ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇప్పుడు వంకాయ కర్రీ కూడా అంతే పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తున్నారు కదా రైస్ ఎంత నీట్గా ఉడికిందో. సో మీకు దాంట్లో చికెన్ కర్రీ అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది పలావ్లోకి. పలావ్ ఇస్ బాగుంటుంది చికెన్ చికెన్ కర్రీతో. సో ఎంత నీట్గా ఉడికిందంటే ప్రతి ముక్క ప్రతి మెతుకు నీట్గా ఉడికిందనమాట.
సో ఇప్పుడైతే మనం కర్రీ కూడా, వంకాయ కర్రీ కూడా ఉడికింది, అయిపోయింది దాదాపు. సో చూస్తున్నారు కదా, ఇది ఈరోజు వీడియో. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో అంతవరకు మన వీడియోస్ చూస్తూనే ఉండండి అండ్ షేర్ చేస్తూనే ఉండండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching and subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసిన పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you to everyone.